సవ్యసాచి సినిమాతో హీరోయిన్గా Telugu ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన బాలీవుడ్ బ్యూటీ nidhhi agerwal Telugu, తమిళ భాషల్లో అవకాశాలు అందుకుంటోంది. ప్రస్తుతం హరిహర వీరమల్లు, the Raja Saab వంటి రెండు పెద్ద పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తోంది. అయితే నిధి Telugu తెరపై కనిపించి 3 ఏళ్లు దాటిపోయింది. 2022 సంక్రాంతి తర్వాత ఆమె నటించిన ఏ ఒక్క Telugu Movie కూడా ప్రేక్షకుల ముందుకు రాలేదు. అదే సమయంలో కాస్త ఆలస్యంగా ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల లాంటి యంగ్ హీరోయిన్లు మాత్రం వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇదే విషయాన్ని ఓ నెటిజన్ సోషల్ మీడియాలో ప్రస్తావించగా దానికి నిధి కాస్త ఘాటుగా సమాధానమిచ్చింది. nidhhi agerwal కెరీర్ని ఉద్దేశిస్తూ 2019లో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ తరువాత ఏమి చేసింది, ఎన్ని సినిమాలు చేసింది, 2021లో వచ్చిన శ్రీలీలను చూడండి, 20 సినిమాలకు పైగానే చేసింది అని ఓ నెటిజన్ ఎక్స్లో సెటైరికల్ పోస్ట్ పెట్టాడు. ఇది నిధి దృష్టిలో పడడంతో తనదైన శైలిలో బదులిచ్చింది. శ్రీలీల ఫిల్మోగ్రఫీతో కంపేర్ చేయడంపై అమ్మడి మనసు చిన్నబుచ్చుకుందో ఏమో, తన కెరీర్ గురించి ఏమాత్రం దిగులు పెట్టుకోవద్దని రాసుకొచ్చింది. ఇస్మార్ట్ శంకర్ తర్వాత హీరో movie చేసింది. తమిళంలో 3 సినిమాలు చేసింది. అలాగే హరిహర వీరమల్లు సినిమాకు సైన్ చేసింది. నా దగ్గరకు వచ్చిన వాటిల్లో మంచి స్క్రిప్టులు అనుకున్న సినిమాలకే నేను సైన్ చేస్తున్నా. దానికోసం నేను టైం తీసుకుంటున్నా. కొన్నిసార్లు నా నిర్ణయాలు తప్పై ఉండొచ్చు, కానీ మంచి సినిమాల్లో భాగం కావాలనేది నా ఇంటెన్షన్. నాకు ఏమీ తొందరలేదు, నేను ఇక్కడే ఇండస్ట్రీలోనే ఉన్నాను బ్రదర్, నా గురించి నువ్వేమీ చింతించకు అని nidhhi agerwal స్ట్రాంగ్ రిప్లై ఇచ్చింది. ఈ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట Viral అవుతోంది. 2017లో మున్నా మైకెల్ అనే హిందీ మూవీతో nidhhi agerwal హీరోయిన్గా పరిచయమైంది. తొలి సినిమానే నిరాశపరచడంతో బాలీవుడ్లో అవకాశాలు కరువయ్యాయి. దీంతో సౌత్ మీద ఫోకస్ పెట్టి మంచి ఆఫర్లు కొట్టేసింది. సవ్యసాచి, మిస్టర్ మజ్ను సినిమాలు ఆశించిన సక్సెస్ అందించకపోయినా iSmart Shankar movie blockbuster hit రుచి చూపించింది. ఆ సమయంలో తమిళంలో ఈశ్వరన్, భూమి చిత్రాల్లో నటించింది. ఇదే క్రమంలో హీరో సినిమా చేసింది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు, ప్రభాస్తో the Raja Saab సినిమాల్లో హీరోయిన్గా నటిస్తోంది. అయితే హరిహర వీరమల్లు సినిమా అగ్రిమెంట్ కారణంగా ఆ టైంలో వచ్చిన ఎన్నో ఆఫర్స్ను వదులుకున్నానని nidhhi agerwal ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపింది. The Raja Saab సినిమాలో నటించే అవకాశం వచ్చినప్పుడు వీరమల్లు మేకర్స్ అనుమతి తీసుకుని ప్రాజెక్టుకు సైన్ చేసినట్లుగా చెప్పింది. మే 9న విడుదల కానున్న హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ మొత్తానికి నిధి తన భుజానికి ఎత్తుకుంది. ఇక ప్రభాస్తో చేస్తున్న రాజాసాబ్ సినిమా కూడా ఈ ఏడాదే థియేటర్లోకి రానుంది.